ఏపీ ప్రజలకు గమనిక, ఈ నెల రోజులే కీలకం. కరెక్ట్గా మరొక నెల రోజులు మాత్రమే టైము. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు విడుదల చేసిన పనులకు సంబంధించి, పథకాలకు సంబంధించి అన్నీ పూర్తి అయితే చేయాల్సిన పని అయితే ఉందన్నమాట. సో మరొక నెల రోజులు కూడా లేని నేపథ్యంలో రాష్ట్రంలో ఇప్పటివరకు కొన్ని ప్రాజెక్టులు అయితే పూర్తి దశకు వచ్చినాయి. అవి అదేవిధంగా కొన్ని పథకాలకు సంబంధించి బటన్లు అయితే నొక్కి డబ్బులు విడుదల విడుదల చేయలేదు. అవి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక పది పదిహేను రోజుల్లో పూర్తి అయితే చేయబోతుంది. అంటే నెలాఖరు లోపు ఇవన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేసి జారీ చేశారన్నమాట. ఇరవై ఐదున పులివెందులో సీఎం జగన్ నేరుగా నామినేషన్ అయితే వేస్తూ ఉన్నారన్నమాట. ఆ రోజు వీటికి సంబంధించి ప్రాజెక్టులకు సంబంధించి అన్నీ కూడా పూర్తి దశలో ఏవైతే దగ్గరలో ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ అయితే చేయాలని భావిస్తున్నారు. అదేవిధంగా ఈ నెల ఆఖరిలోపు ఎప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన పథకాలు ఏమైతే విడుదల చేశారో ఆ పథకాలకు డబ్బులు ఏవైతే రాలేదో వాటికి సంబంధించి కూడా విడుదల చేయాలని చెప్పేసి అధికారులకు అయితే దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది ఇది. సో ఈ విధంగా ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అయితే ఉందన్నమాట పథకాలకు సంబంధించి, పనులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
కొంచెం చెప్పేసి.